కనులు కనులు కలిసిన ప్రేమ సుధాకర్ రెడ్డి స్వాతిలది. ఎన్నో ఊసులాడారు, కలిసి ఏడడుగులు నడిచారు. ఓ చిన్న ఉద్యోగి అతను అయినా సరే ప్రేమించి పెళ్లాడిన స్వాతికి ఎటువంటి లోటు లేకుండా చూసుకోవాలని నిరంతరం తపించాడు. పగలు రేయి శ్రమించాడు. ఎనిమిదేళ్లలో పెద్ద కాంట్రాక్టర్ స్థాయికి ఎదిగాడు. అయితే సుధాకర్ రెడ్డి బోర్ కొట్టాడో ఏమో స్వాతికి మరో కొత్త సాంగిత్యాన్ని కోరుకుంది. మన సాంప్రదాయాలు, సామాజిక విలువలను మంట కలిపి కొత్త ప్రియుడితో ప్రేమాయణం సీక్వెల్ టూ నడిపింది. మరి ఫస్ట్ కథకు శుభంకాడు వేస్తే కానీ రెండో ప్రేమ కథ హాయిగా ముందుకు సాగదని భావించింది. ఇక అంతే, ఓ రవిబాబు, ఓ రామ్ గోపాల్ వర్మనే మించిపోయింది సస్పెన్స్ థ్రిల్లర్ స్టోరీ. ఇద్దరు పిల్లలున్నా సరే వారి భవిష్యత్తు కంటే తన సరసాల వైపే ఆమె మనసు లాగింది. ఫలితం సుధాకర్ రెడ్డి అని అడ్డును తప్పించాలని సినిమాటిక్ పన్నాగం వేసింది. మొత్తానికి కొత్త గాలి వైపు ఆమె మనసు మళ్ళింది. ఇంతకు ఈ ప్రియుడు ఎక్కడ పరిచయం అంటే nagarkurnoolలో ఓ ఫిజియోథెరపీ సెంటర్కు వెళ్లిన సమయంలో స్వాతికి రాజేష్ అనే వ్యక్తితో పరిచయం ఏర్పడి అది వివాహేతర సంబంధంగా మారి వారిద్దరూ ఒకరిని విడిచి ఒకరు ఉండలేని పరిస్థితి ఏర్పడింది. సుధాకర్కు సైతం స్వాతి ప్రవర్తనపై అనుమానం వస్తుండడంతో గొడవలు కూడా జరిగాయి. ఈ క్రమంలో గత నెల ఇరవై ఆరవ తేదీ రాత్రి సుధాకర్ తలకు గాయం కాగా ఆసుపత్రిలో కుట్లు వేయించుకున్నాడు. అప్పుడే స్వాతిలోని మరో కోణం బయటికి వచ్చింది. రాజేష్తో కలిసి బెడ్పై ఉన్న సుధాకర్ను దారుణంగా హత్య చేసింది. అంతేకాదు, మృతదేహాన్ని mahabubnagar జిల్లా అడవుల్లోకి తీసుకెళ్లి ఇద్దరు కలిసి దహనం చేశారు. ఆ తర్వాత కొత్త నాటకానికి తెరతీశారు. అందులో భాగంగా రాజేష్ తన ముఖానికి కొన్ని క్రీములు రాసుకోవడంతో చర్మమంతా కాలిపోయింది. దాంతో తన భర్తపై గుర్తు తెలియని వ్యక్తులు యాసిడ్ దాడి చేశారని నాటకమాడిన స్వాతి చికిత్స నిమిత్తం హైదరాబాద్లోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో ప్రియుణ్ణి చేర్చింది. అతనికి ప్లాస్టిక్ సర్జరీ చేయించాలని బంధువులకు చెప్పి ఆరున్నర లక్షల రూపాయల బిల్లు కూడా కట్టించింది. పోలీసులు సైతం తొలుత సాధారణ కేసుగానే రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తున్న వేళ స్వాతి రాజేష్ల మధ్య ఉన్న బంధం గురించి తెలిసింది. అదెలా జరిగిందంటే, ప్రియుడిని భర్తగా మార్చాలనుకుంది. ఇందుకోసం ఎవడు సినిమా స్కెచ్ వేసింది. గుర్తుందిగా, ఆ సినిమాలో అల్లు అర్జున్ ప్లాస్టిక్ సర్జరీతో రామ్ చరణ్లా మారిపోతాడు. అయితే ఈ సినిమా స్టోరీతోనే ఓ భార్య తన భర్తను హతమార్చింది. ఆ స్థానంలో ప్రియుణ్ణి తెచ్చేందుకు పెద్ద ప్లాన్ వేసింది. తన ప్లాన్ ఇంప్లిమెంట్ ఇలా చేసింది. నవంబర్ ఇరవై ఆరున రాజేష్ స్వాతి బైక్పై mahabubnagar వెళ్లారు. అక్కడ వీళ్ళిద్దరినీ సుధాకర్ రెడ్డి స్నేహితులు చూసి సుధాకర్ రెడ్డికి ఫోన్ చేశారు. mahabubnagarకి వచ్చావా అని అడిగిన సుధాకర్ రెడ్డి ఫ్రెండ్స్ అతన్ని బైక్పై చూసినట్లు చెప్పారు. దీంతో అనుమానం వచ్చిన సుధాకర్ రెడ్డి భార్యను నిలదీయగా అసలు విషయం బయటపడింది. విషయం బయటికి రావడంతో స్వాతికి సుధాకర్ రెడ్డికి గొడవైంది.
భర్తకు అసలు గుట్టు తెలియడంతో అతన్ని చంపేందుకు రాజేష్తో కలిసి ప్లాన్ వేసింది. చూసేందుకు రాజేష్, సుధాకర్ రెడ్డి ఒకేలా కనిపిస్తారు. దాంతో భర్తను చంపేసి ఆ ప్లేస్లో ప్రియుణ్ణి రీప్లేస్ చేయబోయిందన్నమాట. ప్రియుడితో భర్తను చంపించేసి ప్రియుడు రాజేష్పై యాసిడ్ పోసింది. ముఖ కవలికలు సరిగ్గా గుర్తుపట్టకుండా అక్కడక్కడ యాసిడ్ పోసి తన భర్తపై ఎవరో యాసిడ్ దాడి చేశారంటూ డ్రామా ఆడింది. ఇంట్లో అత్తామామకు అదే చెప్పింది. మొహం నిండా యాసిడ్ గాయాలు ఉండేసరికి సుధాకర్ రెడ్డి తల్లిదండ్రులు రాజేష్ను తమ కొడుకనే నమ్మారు. వెంటనే ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది తన కొడుకు కాదని వాయిస్ ద్వారా కనిపెట్టారు అతడి తల్లిదండ్రులు. అనుమానం ఉందంటూ సుధాకర్ రెడ్డి తల్లి పోలీసులకు ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు సైలెంట్గా విచారణ చేపట్టారు. బిల్లు కట్టే సమయంలో ఆసుపత్రి సిబ్బంది ద్వారా ఆధార్ కార్డు తీసుకున్నారు. వేలిముద్రల ద్వారా వెరిఫై చేస్తున్న సమయంలో గుట్టంతా బయటపడింది. ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది సుధాకర్ రెడ్డి కాదని తెలిసిపోయింది. అది రాజేష్ అని గుర్తించిన పోలీసులు తమదైన శైలిలో విచారించేసరికి మర్డర్ మిస్టరీ మొత్తం చెప్పేశారు.